సబ్జెక్ట్ ఒకటి ఉంది. నిన్న ktr ఏకంగా ఒక అంశానికి సంబంధించి ప్రధానంగా కూడా తెర మీదకి తీసుకొచ్చిండు. ఏంది అంటే తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ప్రస్తుతం మన రాష్ట్రాన్ని, మన పరువును, తెలంగాణకు సంబంధించి ప్రతిష్టను దెబ్బతీయద్దు అంటూ కూడా మంత్రి ktr ఒక అంశాన్ని తెర మీద తీసుకొచ్చిండు. ఎందుకు మంత్రి ktr మాట్లాడిండు, దానితో పాటు ఏం జరిగింది, అసలు మంత్రి ktr మాట్లాడడానికి ఆంతర్యం ఏంటి, ఎందుకు ఆ విధంగా స్పందించాల్సి వచ్చింది అనే విషయానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ముఖ్యంగా ktr కు సంబంధించి ఏం చేసిండు, ఏం కథ అనేది ఒకసారి చూడొచ్చు తెలంగాణ ప్రజలరా. ఏంటి అంటే మొత్తానికి ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి తెలంగాణను బలిపెట్టద్దు, వెలుగులను ఆరిపోనివ్వం, ప్రగతిని ఆగిపోనివ్వం. ఒకసారి చూడొచ్చు. మాపై కక్ష ఉంటే తీర్చుకోండి, రాష్ట్ర ప్రతిష్టను దిగజార్చకండి, దేశానికే ప్రగతి దివిటిగా మార్చినాం, ఆ దీప్తిని మసక బారనివ్వద్దు, తెలంగాణ అస్తిత్వాన్ని ఆత్మధైర్యాన్ని దెబ్బతీయద్దు ktr. నేడు తెలంగాణ కీర్తి హిమాలయమంతా, అమరులు ప్రజలు కేసీఆర్ శ్రమ ఫలితం ఇది. అనేక కష్టాలను దాటి రాష్ట్రాన్ని బాగు చేసినాం, దేశానికే దిక్సూచిగా తెలంగాణ నిలబెట్టినాం, రాష్ట్రంలో పేదరికాన్ని పదహారు పాయింట్ ఒకటి రెండు శాతానికి తగ్గించాం. B R S party working president K T R పదేళ్ల ప్రగతిపై పవర్ పాయింట్ ప్రజెంటేషన్. సర్కారు శ్వేతపత్రంతో లోని తప్పులను శ్వేతపత్రం పేరిట పవర్ఫుల్ కౌంటర్ అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసింది. నిజంగా నిన్న ktr మాట్లాడిన కొన్ని అంశాలను కూడా మేము ముందుంచబోతున్నాను. యాభై లక్షల కోట్ల సంపద సృష్టించినాం, రాష్ట్ర అప్పు మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే, ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్ల అప్పు అసత్య ప్రచారమే. అప్పులతో పోలిస్తే పదహారు రేట్లు పెరిగిన ఆస్తులు, లేని అప్పును చూపిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం విఫల రాష్ట్రంగా చిత్రీకరించే కుట్ర ktr. ప్రాజెక్టులని బదనాం చేయొద్దు, పాలమూరు కాళేశ్వరం ప్రధాన పనులను పూర్తి, మీరు కాలువలు తవ్వండి, నీళ్లివ్వండి, సీతారామ చనక కోరాట ప్రారంభించండి, ఏ విచారణకైనా మేము సిద్ధం, అన్నింటినీ న్యాయంగా ఎదుర్కొంటాం. కాంగ్రెస్ వి ఆరు కాదు నాలుగు వందల పన్నెండు హామీలు, ప్రజల కోసం పోరాడుతూనే ఉంటాం మంత్రి ktr అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడుతుంది. అయితే నిన్న ktr చెప్పిన దాంట్లో కొన్ని విస్తుపోయే ఆశ్చర్యాన్ని వ్యక్తం చేసే అంశాలు కూడా ఉన్నాయి మిత్రులారా. ఎందుకంటే చాలా మంది వాళ్ళ వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తారు, కానీ నిజాలను మాత్రం తెలంగాణ ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత నాపై ఉంది కాబట్టి ఒకసారి చూడండి. పదేళ్ళు ఐదు విప్లవాలు, హరిత విప్లవం, ధాన్యం ఇతర పంటల ఉత్పత్తి విలువ ఒకటి పాయింట్ ఐదు సున్నా లక్షల కోట్లు, ధాన్యం దిగుబడి అరవై ఎనిమిది లక్షల టన్నుల నుంచి మూడు పాయింట్ ఐదు కోట్ల టన్నులకు పెరుగుదల. గులాబీ విప్లవం పదిహేను వేల కోట్ల సంపద సృష్టి, పన్ రెండు వేల పన్నెండులో గొర్రెల సంఖ్య పన్నెండు పాయింట్ సున్నా ఎనిమిది పన్నెండు పాయింట్ ఎనిమిది మిలియన్లు, రెండు వేల పంతొమ్మిదిలో వచ్చేటాలకు పంతొమ్మిది పాయింట్ ఒకటి మిలియన్లు. నీలి విప్లవం ముప్పై వేల కోట్ల సంపద సృష్టి, రెండు వేల పద్నాలుగు పదిహేనులో చేపలు రొయ్యల ఉత్పత్తి రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల టన్నులు, రెండు వేల ఇరవై మూడు నాటికి చేపలు రొయ్యల ఉత్పత్తి అంటే మూడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షల టన్నులు అంటూ కూడా చూడొచ్చు. ఇక స్వేద విప్లవం, పాల ఉత్పత్తి రెండు వేల పద్నాలుగులో నాలుగు పాయింట్ రెండు మిలియన్లు టన్నులు, ఇది రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఐదు పాయింట్ ఎనిమిది మిలియన్ల టన్నులు. పశు విప్లవం రెండు వేల పద్నాలుగు తర్వాత ఇరవై ఏడు వేల మూడు వందల డెబ్బై ఆరు ఎకరాలలో ఆయిల్ ఫామ్ సాగు, రెండు వేల ఇరవై ఐదు నాటికి ఇరవై లక్షల ఎకరాలకు పెంచాలని పెంచామని పెంచాలని లక్ష్యం అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి కూడా హైలైట్ చేసిన పరిస్థితి కనబడ్డది. మీరు ఒకసారి ఈ విషయాన్ని అంతా చదువుతా, తర్వాత ఏం జరిగింది ఏం కథ అనేది చెప్తా. తెలంగాణ రాష్ట్రం దేశానికే ఆ దీప స్వ ఏంది స్తంభం, దానిని ఆరిపోనివ్వం, ఆరి ఆగిపోనివ్వం, ప్రజల పక్షాన నిలబడతాం. తెలంగాణ సమష్టి సంపద అది ఒక్క వ్యక్తిదో ఒక పార్టీదో కాదు, నాలుగు కోట్ల ప్రజల సమష్టి సంపద అని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కె తారక రామారావు అన్నారు. తెలంగాణను ఎవరు అగౌరవపరిచే ప్రయత్నం చేసినా బీఆర్ఎస్ చూస్తూ ఊరుకోదని తేల్చి చెప్పేశారు. బీఆర్ఎస్ పరిపాలనపై అసెంబ్లీ సాక్షిగా తామి తాము ఏ విచారణకైనా సిద్ధమని చెప్పారు. ఆ విషయాన్ని మళ్లీ మళ్లీ గుర్తు చేస్తున్నామంటూ కూడా చూడొచ్చు. ఇక తప్పు చేస్తే భయపడతాం, కానీ ఏ తప్పు చేయకుండా నిందలిస్తే మాత్రం భయపడేది లేదు అంటూ మంత్రి కేటీఆర్ చెప్పిండు. అయితే ఇక్కడ ప్రధానంగా కూడా ఏం జరిగింది ఏం కథ అనేది కూడా ఒకసారి మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, కేసీఆర్ లేదా కేటీఆర్ లేదా హరీష్ రావు, కవిత, ఇది కుటుంబ పాలన అని మనం, ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి మనం ఈ విషయాలన్నీ కూడా మనం మాట్లాడిన విషయాలే. ఒకసారి ఆ గతంలో మాట్లాడినవి కూడా నేను మాట్లాడినవి కూడా మీ ముందుంచే ప్రయత్నం చేస్తున్నాను. ఇక్కడ జరిగిన తప్పేంటి అంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు కేసీఆర్ అనే వ్యక్తి ఏం చేసిండు ఏం కథ అనేది తెలంగాణ ప్రజలకి ఇప్పుడు చెప్దాం. ఏంటి అంటే ఇక్కడ వీళ్ళు సంపద సృష్టించిల్లు, గొర్రెల విషయంలో, చేపల విషయంలో, పాల విషయంలో, వరి ధాన్యం విషయంలో, ఆ దాంతో పాటుగా ఇంకొక రకంగా చెప్పాలంటే ఆల్మోస్ట్ అంటే నీటికి సంబంధించి ఇదివరకు గతంలో రెండు వేల పద్నాలుగుకు ముందు అనేక గ్రామాలు అనేక పట్టణాలకు కూడా ఎండాకాలం వచ్చిందంటే నీళ్లకు బిందెలతోని వెళ్ళిపోయాల్సిన పరిస్థితి వచ్చింది. ఈ నాలుగైదు విషయాలను చాలా క్లారిటీగా కూడా చేశారు, వాస్తవం ఇది. కానీ ఇక్కడ వీళ్ళు చేయకుండా పోయింది ఏంది అంటే ఇక్కడ ఒకటి కేసీఆర్ అనే వ్యక్తి ప్రజల్ని కలవకపోవడం ప్రధానంగా కూడా జరిగిన విషయం. అయితే ఇప్పుడు ఉన్న ముఖ్యమంత్రి ప్రజలను కలవాల్సిన బాధ్యత ఉంది. మరి నేను ఏంది ప్రజావాణి పెట్టిన మహాత్మా జ్యోతిరావు పూలేకి సంబంధించి ప్రజావాణి, ఆ ప్రజాభగ ఆ ప్రగతి భవన్ పేరు మార్చినాం, కంచె బద్దలు కొట్టినాం, నేను ప్రజల్లోనే ఉంటున్నాను అనడానికి ఇక్కడ సంకేతం లేదండి. వాస్తవం ఏంటంటే తెలంగాణ ప్రజలారా ఒకసారి మనం గుర్తుపెట్టుకోవాలి, కేసీఆర్ అనే వ్యక్తి ప్రజలను కలవలే, revanth reddy అనే వ్యక్తి ప్రజల కోసం ప్రజా దర్బార్ ప్రజావాణి అని పెట్టినా అన్నాడు. కానీ వాస్తవంగా చెప్పాలంటే మొదటి రెండు మూడు రోజులు మాత్రమే అక్కడ ఉన్నాడు. ఆ తర్వాత ఆ బాధ్యతను ఇతర మంత్రులకు కానీ ఇతర ఎమ్మెల్యేలకు కానీ అప్పగించిన వైనం కనబడ్డది. ఇక గా విషయానికి గా మాత్రానికి గదిపెట్టుడు ఎందుకు అనేది తెలంగాణ ప్రజల నుంచి వస్తున్న వాదన. నెంబర్ వన్, ప్రజలను ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ప్రజలను కలవలేదు. నేను ప్రజలను కలుస్తా, ప్రజా అయింది ప్రగతి భవన్కు సంబంధించి ఆ ఏంది అంటే దాంట్లో ప్రజలకు అందుబాటులో ఉంటా, ప్రతి ఒక్క సామాన్యుని కలుస్తా అని చెప్పిండు. అది కలవడం లేదు అనే విషయాన్ని ఒకసారి గుర్తుపెట్టుకోవాలి. ఇక రెండోది, నిరుద్యోగులకు సంబంధించి ప్రధానమైన పోరాటం జరిగింది. ఈ నిరుద్యోగులకు సంబంధించి జరిగిన పోరాటంలో ఉద్యోగ కల్పన అనేది చేయకపోవడం, అంటే ఉన్న ఖాళీలను భర్తీ చేయడం. మరి మొత్తానికే చేయలేదా అంటే అది కాదు, ఉన్న ఖాళీలను భర్తీ చేయలేకపోవడం వల్ల వాటి విషయంలో పూర్తి స్థాయిలో కోచింగ్ సెంటర్లు కానీ, చాలా మంది ప్రజా సంఘాలు కానీ, ఇతరత్ర వ్యక్తులు పూర్తి స్థాయిలో కూడా పోరాటం చేసి ఏం చేసిల్లంటే వీళ్ళను మేల్కొల్పే ప్రయత్నం చేసిళ్ళు. మేల్కొల్పితే ఏంటంటే వీళ్ళు పోరాట బాట బట్టి ప్రతి గ్రామానికి, ప్రతి మండలం వాళ్ళ వాళ్ళ గ్రామాలకు వెళ్ళినప్పుడు, అమ్మా నువ్వు ఓటు బీఆర్ఎస్ పార్టీకి వేయొద్దు, ఎందుకంటే మన ఇంట్లో ఉద్యోగాలు వచ్చినాయా, నేను ఇంత చదువుకున్నా ఏడ రాలేదు అనే విషయాన్ని వీళ్ళు ప్రజల్లోకి తీసుకెళ్ళిళ్ళు. సో దానివల్ల ఇక్కడ ప్రభుత్వం ఏర్పడితే ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించి కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి సంబంధించి కానిస్టేబుల్ అభ్యర్థులు జీవోను ఆ పూర్తి స్థాయిలో రద్దు చేయాలి అంటూ కూడా అదే కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన బక్క జడ్సన్ గాని, అటు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి మైపాల్ యాదవ్ గాని వీళ్ళందరూ కూడా మళ్ళొకసారి పోరాటం చేసిళ్ళు అంటే మరి గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి తేడా ఏంటి అనేది గుర్తుపెట్టుకోవాలి. ధర్నా చౌక్ ఎత్తేసిన నిరసనలు వ్యక్తం చేయండి, మీరు ధర్నాలను చేసుకోవచ్చు అనే సంకేతాన్ని ఇవ్వడం కాదు. ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజాస్వామ్యంలో ఏదైనా చేయొచ్చు, అది ప్రజలకున్న స్వేచ్ఛమైన హక్కు. అయితే దీంట్లో జరిగే విషయం ఏంటంటే ఇక్కడ నిరుద్యోగులకు సంబంధించి నాడు అదే పరిస్థితి ఎన్నుకున్నారు, నేడు అదే పరిస్థితి వచ్చిన పరిస్థితి కనబడ్డది. ఇక మూడో అంశం ఏంటంటే తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరు, ప్రభుత్వాలు చేసే తప్పులని కాదు. ఇక్కడ మీరు ప్రధానంగా కూడా శ్వేతపత్రం రిలీజ్ చేసాం, బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి ఇన్ని లక్షల అప్పు చేసింది అనేది చెప్పారు. మరి ఇన్ని లక్షల అప్పు చేసింది అనేది చెప్పిన తర్వాత దాదాపుగా కేవలం ఇక్కడ అభివృద్ధి జరగలేదా అంటే బ్రహ్మాండంగా కూడా జరిగింది, పూర్తిగా జరగలేదా అనడానికి అసలు సమస్యే లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వం అనేది అభివృద్ధి చేయలేదు అంటే అది తప్పు. బీఆర్ఎస్ ప్రభుత్వం వైఫల్యం చెందింది కొన్ని విషయాలలో అంటే ఒప్పుకుందాం. ఎట్లా నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించకపోవడం కానీ, ప్రజల్ని కలవకపోవడం కానీ, దాంతోపాటు కొన్ని సమస్యలకు సంబంధించి స్పందించకపోవడం కానీ, కొన్ని తన తప్పిదాలు అంటే అధికారులు చేసినా లేకపోతే ఇతరత్ర అనుకోకుండా జరిగిన సమ జరిగిన తప్పిదాలను కూడా ఆ భారాన్ని కూడా ప్రభుత్వం మీద మోపడం, ఎమ్మెల్యేలు చేసిన కొంత అంటే ఏంది ప్రజలకు సంబంధించి వాస్తవంగా ప్రజల్లోకి వెళ్లాల్సిన సమయంలో ప్రజలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఆ ప్రజల భూములను కబ్జాలు చేయడం, లేకపోతే అనేక కేసులకు సంబంధించి బెదిరం, ఇవన్నీ కూడా ప్రభుత్వం మోయాల్సి వచ్చింది. ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి మంత్రి కేటీఆర్ అంటే మాజీ మంత్రి కేటీఆర్ గారు చాలా క్లారిటీగా చెప్పిండు. ఏమని చెప్పిండు అంటే మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి అప్పు చేసింది. కానీ ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ యాభై లక్షల కోట్ల రూపాయలకు సంబంధించి కూడా సంపద సృష్టించాం. ఈ సంపద మేము సృష్టించినామంటే మీరు గుర్తుపెట్టుకోవాలి తెలంగాణ ప్రజలారా, ఈ రోజు నిజంగా కూడా ప్రభుత్వానికి సంబంధించి కొత్తగా వచ్చిన ప్రభుత్వానికి సంబంధించి మేము శ్వేతపత్రం రిలీజ్ చేస్తామంటే దానికి కౌంటర్ గా పూర్తి స్థాయిలో కూడా చెప్పిన పరిస్థితి కూడా కనబడ్డాయి. నేను మొన్న కూడా ఒక పీడిఎఫ్ లో ఒక లైవ్ లో కూడా చాలా క్లారిటీగా చెప్తున్నా, దేని దేనికి ఎంత ఖర్చు అయింది, ఎంత చేసిల్లు, ఏం కథ అనేది చాలా విషయాలలో ఆ మీకు వివరించే ప్రయత్నం అయితే చేస్తున్నాం. కానీ విషయం ఏంటంటే ఇక్కడ తెలంగాణ ప్రాంత ప్రజలు అనేక రకాలుగా కూడా ఆలోచించండి. ఇప్పుడు ఉదాహరణకు మిషన్ భగీరథ అనే ఒక పథకం కానీ, హరితహారం అనే పథకం కానీ ఒక మంచి ఉద్దేశంతో, సదుద్దేశంతో, ఒక మంచి ఉద్దేశంతో దాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యతతో ప్రారంభించారు. కానీ అక్కడ జరిగింది ఏంటి, దానికి వంద కోట్లు కేటాయించినా, రెండు వందల కోట్లు కేటాయించినా, ఇతరత్ర ఎంత కేటాయించినా ఆ కేటాయింపు ఏదైతే ఉన్నదో ఆ కేటాయింపుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏం చేసిండ్రు, అందులో అవినీతికి పాల్పడ్డారు. దానివల్ల ఆ పథకం అనేది నిర్విరామం అయిపోవాల్సిన పరిస్థితి, పథకానికి సంబంధించి తప్పుదో ఆ అడుగుపెట్టిన పరిస్థితి కనబడుతుంది. కానీ అంతకు మించి లేదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోరు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఈ తెలంగాణ రాష్ట్రం చీకళ్ళు అవుతుంది, ఈ తెలంగాణ రాష్ట్రం మావోయిస్టు ప్రభావితం ప్రభావితం అవుతుంది, మావోయిస్టులు ఎక్కువగా కూడా అవుతారు, దాంతో పాటుగా చిమ్మ చీకట్లు అయిపోతే తాగడానికి సుక్క నీళ్లు కూడా దొరకాయని నాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన ఎవరైనా కిరణ్ కుమార్ రెడ్డి చెప్పిన ముచ్చట్లండి, మీరు గుర్తుపెట్టుకోవాలి. అలాంటి తెలంగాణ రాష్ట్రాన్ని కల్వకుంట్ల చంద్రశేఖరరావు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఫక్తు రాజకీయ పార్టీగా ఏర్పడిన తర్వాత వాస్తవ కోణాలు ఏంటి అంటే ఇక్కడ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి కేసీఆర్ అనే వ్యక్తి అభివృద్ధి చేయలేదా అంటే చేసిండు. కానీ ఆయన అహంకారం అనేది పెరిగిపోవడం వల్ల ఈరోజు ముఖ్యమంత్రి ఓడిపోయిండు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చాలా మంది మనం మాట్లాడుతూ ఉన్నారు, ఏంది అంటే శ్వేతపత్రం రిలీజ్ చేయగానే ఇక చూడుర్రి అగజూడుర్రి అనేది దానికి సంబంధించి కౌంటర్ అటాక్ లేకపోతే ఇంకోటి ఇంకోటో చేస్తున్నారు. కానీ నిజానికి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభివృద్ధి అనేది చేసింది అనే విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాలి. గొలుసుకట్టు చెరువులు అయితేనేమి, ఈ రోజు ఉన్న రోడ్లకు సంబంధించిన అయితేనేమి, ఈ రోజు చాలా వరకు నిరంతరాయంగా కరెంటు పోకుండా వస్తున్న పరిస్థితులు అయితేనేమి, దాంతో పాటు ఆ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు చేసిన సొంత తప్పిదాల వల్ల ఈ రోజు ఒక ప్రభుత్వం అనేది కూలిపోయిన విషయాన్ని గుర్తు చేస్తున్నా మీకు. ఇక దానితో పాటుగా ఇక్కడ పూర్తిగా ఒక అంశాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకోరి తెలంగాణ ప్రజలారా. అప్పు ఎంతున్నదండి మనది? మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే. ఎవరు చెప్పింది ఇది? మాజీ మంత్రిగా పనిచేసిన కేటీఆర్ చెప్పిండు. దీనికి సంబంధించి ఎక్కడైనా కౌంటర్ అటాక్ వస్తుందేమోనని నేను చూస్తుండే, చూస్తే ఎక్కడా కూడా అది కనబడ్డ అంశం లేనే లేదండి. ఎందుకంటే దాని మీద అసలు స్పందించిన దాఖలాలే లేవు, ఎందుకో తెలియదు మరి. దానికి సంబంధించి ఎక్కడ చూసినా కూడా ఎక్కడ చూసినా ఎవరు కూడా దానికి సంబంధించి ఇగో స్పందించిన దాఖలాలు ఏ పేపర్లో కూడా లేదు, గుర్తుపెట్టుకోరు. ఇగో చూడుర్రి మీరు. ఎందుకు అంటే ఇక్కడ ఎందుకు అంటే ఇప్పుడు దాని లెక్కలు తీయాలి, లెక్కలు తీసి వాళ్ళు చెప్పాలి అంటే అంత సినిమా లేదాడ. వాళ్ళు లెక్కలు తీసి ఇవన్నీ చెప్పే అంత సినిమా అంత లేదాడ. ఎందుకు నేను ఈ విషయం చెప్తున్నానంటే ktr అనే వ్యక్తిని ఇప్పుడు కౌంటర్ చేయమని చెప్పారు. ఎందుకంటే ఆ విషయంలో స్టా క్లారిటీగా కూడా క్లారిటీగా కూడా ఆ మొత్తం నేను చదివిన ప్లస్ ఆయన ఆ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ కూడా నేను నిన్న పరిస్థితి కనబడుతుంది. అందుకే నేను ఏం చెప్తున్నానంటే అధికారం కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే శ్వేతపత్రాన్ని రిలీజ్ చేస్తాం. మీరు గుర్తుపెట్టుకోవాలి, కొన్ని ఊత పదాలు అనేది రొటీన్గా వస్తూ ఉంటాయి ఏ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత. సరే, దానికి ఎగ్జాంపుల్గా మీకు కూడా ఒక ఉదాహరణ చెప్తా, తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి. రెండు వేల పద్నాలుగులో ఇందిరమ్మ ఇల్లు మీ అందరికీ తెలిసిందే. ఇందిరమ్మ ఇల్లులో కుంభకోణం భారీగా జరిగింది. దాని మీద నేను ఎంక్వైరీ చేస్తా, సిబిఐ ఎంక్వైరీ కూడా ఆదేశిస్తా, ఒక్కొక్కరిని కూడా అరెస్టు చేసేది, ఎవరిని వదిలేది లేదు అంటూ కూడా గతంలో ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అన్నాడు. ఇప్పుడు సేమ్ రిపీట్ గంతే. ఇక్కడ రెండు వేల ఇరవై మూడు కచ్చటాలకు రేవంత్ రెడ్డి అనే వ్యక్తి ఏం చేస్తున్నాడు అంటే, నేను కాళేశ్వరం, మేడిగడ్డ, సుందిల్లా, అన్నారం అంటే కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మేము దాని మీద విచారణ చేస్తామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. అంటే మిషన్ భగీరథ కానీ మిషన్ కాకతీయ కానీ వివిధ శాఖలకు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా అవినీతి జరిగింది అనే విషయానికి సంబంధించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాడు అని అంటున్నారు. కానీ అది ఎంతవరకు ఇప్పుడు చూడండి, రెండు వేల ఇరవై మూడు తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు ఎన్ని సంవత్సరాలు గడిచినా కేవలం ఊపదంపుడు మాటలే, ప్రెస్ మీట్లే తప్ప దాంట్లో విచారణ ఉండదు. అల్టిమేట్ గా ఏం జరుగుతుంది అంటే కొత్త ప్రభుత్వానికి సంబంధించి నేను గ్యారంటీ హామీలు ఇచ్చినా అవన్నీ నెరవేర్చే పనిలో ఉన్నా వాళ్ళకెందుకు సమాధానం చెప్పాలి, వాళ్ళకేంది నేను చెప్పేది అనే కాడికి వస్తుంది. మీరు మళ్ళీ ఇంటరు గాడికి వస్తుంది. గుర్తుపెట్టుకోరు, ఒకరి మీద ఒకరు కక్ష సాధింపు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. రాజకీయాలలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇక్కడ ఏంది అంటే అధికారం రాగానే వాళ్ళ పంచన చేరడం, అధికారం పోగానే వీళ్ళ పంచన చేరుతామనే ఒక నానుడి ప్రకారమే జరుగుతుంది తప్ప అంతకు మించి లేదు. కానీ ఇక్కడ నేనేం చెప్తున్నా అంటే వీళ్ళ మీద ఎంక్వైరీ చేసి వీళ్ళందరినీ కూడా అరెస్టు చేస్తారు, కేసీఆర్ ను జైలుకు పంపిస్తారు, ktr ను అరెస్టు చేస్తారు, కవితను జైలు పంపిస్తారు, హరీష్ రావును అరెస్టు చేయాలంటే దానికి ఒక రూల్స్ ఉంటాయి, ఓ రెగ్యులేషన్స్ ఉంటాయి, దానికి సంబంధించి ఏంది ఓ ఎంక్వైరీ ఉంటుంది. పలానా అంశంలో పలానా కాడ వీళ్ళు తప్పు చేసిళ్ళు, ఆ శాఖకు సంబంధించి ఇంత అవినీతి జరిగింది, ఇదిగోండి తెలంగాణ ప్రజలాన్ని ప్రజలారా అంటూ కూడా ప్రజల ముందు కూడా ఒక పెద్ద ఏమేం తప్పులు చేసిళ్ళు, ఏ శాఖలో ఎంత అవినీతి చేసిళ్ళు, అందులో వాళ్ళ హస్తం ఏంటి అనేది కూడా నిరూపించాల్సిన బాధ్యత ఉంది. నిజంగా ఇంకా నేను చెప్పాలంటే ఈ కొత్తగా ఏర్పడిన ప్రభుత్వానికి చిత్తశుద్ధి అనేదే ఉంటే నేను చెప్తున్నా, టిఎస్పిఎస్సి తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కు సంబంధించి, ఇది నిరుద్యోగులకు సంబంధించి ఉద్యోగాలకు సంబంధించి ఒక బోర్డు.
ఇందులో ప్రక్షాళన చేస్తున్నామని చెప్పారు. ఇప్పుడు చైర్మన్ జనార్దన్ కానీ దానికి సంబంధించిన సభ్యులు కానీ రాజీనామాలను ఆమోదించకుండా అందులో జరిగిన తప్పిదాలకు వాళ్ళను బాధ్యులను చేస్తూ, ఎందుకంటే పూర్తిగా వాళ్ళు చైర్మన్ సభ్యులుగా కొనసాగిరు కాబట్టి వాళ్ళందరి మీద కేసులు పెట్టి మేము అరెస్టు చేపిస్తాం ప్రభుత్వం అధికారంలోకి రాగానే అని వీళ్ళు చెప్పారు. మరి చేస్తున్నారా? లేదు కదా. అంటే వాస్తవం ఏంది? అధికారం కోసం ఎన్నైనా మాట్లాడతాం, సీఎం సీట్ వస్తే చాలు, మాకు పదవులు వస్తే చాలు, ప్రజలు ఎక్కడ పోతే మాకేంది, ఏమైతే మాకేంది అనే కోణంలో వ్యవహరిస్తున్నారు అనే విషయం చాలా క్లారిటీగా క్లియర్గా మీరు గుర్తు పెట్టుకోవాలి. అంతేగా బండ గుర్తుది. ఎందుకు తెలంగాణ ప్రజలారా అంటే వీళ్ళు చెయ్యాలి అనుకుంటే టీఎస్పీఎస్సీకి సంబంధించి అధికారంలోకి రాగానే దాని మీద ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో అరెస్టులు చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం మీద లేదా? నిరుద్యోగులకు సమాధానం చెప్పాల్సిన బాధ్యత లేదా? ఈ రోజు నిరుద్యోగుల పోరాటం ఫలితమే కదా మాకు ఉద్యోగాలు రాలేదని ఆందోళన వ్యక్తం చేసి వెళ్లిన పరిస్థితి కనబడ్డది కదా. ప్రక్షాళన చెయ్యదలుచుకుంటే టీఎస్పీఎస్సీకి సంబంధించి పూర్తి స్థాయిలో చేయాలి, చేసి అరెస్టు చేయాలి. ఆరు లక్షల డెబ్బై ఒక్క వెయ్యి ఏడు వందల యాభై ఏడు కోట్లు కాదు, మూడు లక్షల పదిహేడు వేల పదిహేను కోట్లు మాత్రమే ఉన్నది. ఇంకొక అంశం ఏంటంటే రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు తెలంగాణ ఆస్తులకు సంబంధించి యాభై లక్షలకు సంబంధించి కోట్లకు సంబంధించిన సంపద సృష్టించామంటూ కూడా ktr చెప్తున్నాడు. మరి ktr ఎక్కడన్నా ఏంది, ktr సంబంధించి ఎక్కడన్నా కౌంటర్ అటాక్ జరిగిందా అంటే లేని ముచ్చట. ఇక మిగతా వాళ్ళు చేస్తారు, అది సెకండరీ విషయం, దాని గురించి మనకెందుకని. సో మాజీ మంత్రి మాట్లాడిన విషయానికి మరి వాళ్ళు ఎవిడెన్స్ ఏమైనా తీసుకొచ్చి మాట్లాడతారా, ఎట్లుంటది? లేకపోతే ప్రభుత్వం మేము అనవసరంగా విపక్షం మీద అభండాలు వేసినామని వాళ్ళు ఏమైనా వెనక్కి జరుగుతారా, నాలుకే గరుచుకుంటారా అనేది మనం వేచి చూడాలి. ఇది ktr సంబంధించిన చాలా ఇంపార్టెంట్ టాపిక్.